ఎంతవరకు నీలో యోగాగ్ని మండదో, ఎంతవరకు నీవాత్మార్పణము చేయవో, ఎన్ని ప్రవచనాలు ఎన్నెన్ని పురాణాలు విన్నా చదివినా మోక్షం సున్నాయే, విన్నా చదివినా మోక్షం సున్నాయే. ఎంతవరకు నీలో యోగాగ్ని మండదో, ఎంతవరకు నీవాత్మార్పణము చేయవో, ఎన్ని ప్రవచనాలు ఎన్నెన్ని పురాణాలు విన్నా చదివినా మోక్షం సున్నాయే, విన్నా చదివినా మోక్షం సున్నాయే. బాబాలంటూ గొర్రెగ తిరిగేవు, మహిమాలంటూ వెర్రిగ వెతికేవు, రాయిరప్ప చేరి కొలిచేవు, ధనము కాలం వ్యర్థం చేసేవు. బొంతా పురుగులా ఎంతగా వెతికినా సంతాబేరమే జ్ఞానం దొరకదు. వైదిక ధర్మం తెలిసి నడిచినప్పుడే ఆనందం. ఎంతవరకు నీలో యోగాగ్ని మండదో, ఎంతవరకు నీవాత్మార్పణము చేయవో, ఎన్ని ప్రవచనాలు ఎన్నెన్ని పురాణాలు విన్నా చదివినా మోక్షం సున్నాయే, విన్నా చదివినా మోక్షం సున్నాయే. క్షేత్రాలన్నీ తిరిగి కాళ్ళరిగే, తీర్థాలెన్నో మునిగి తలనెరిసే, మొక్కులు మొక్కి ముక్కు పచ్చడాయే, పొర్లు దండాలతో గుడ్డలు చిరిగే పోయే, బ్రతుకు మసిబట్టై బజారు పాలైన బాబాలు అమ్మలు దగాలు చేస్తున్న, కనులే తెరిచి శ్రీధర సర్వేశుని కాంచరేమి. ఎంతవరకు నీలో యోగాగ్ని మండదో, ఎంతవరకు నీవాత్మార్పణము చేయవో, ఎన్ని ప్రవచనాలు ఎన్నెన్ని పురాణాలు విన్నా చదివినా మోక్షం సున్నాయే, విన్నా చదివినా మోక్షం సున్నాయే.